పార్వతి అయితే పల్లవి దగ్గరికి వచ్చి ఇలా అడుగుతూ ఉంటుంది. పల్లవి పల్లవి అని పిలిచేసరికి బాత్రూంలో ఉన్నాను అత్తయ్య అని అంటూ ఉంటుంది. కబోర్డుతో పల్లవి కబోర్డు తీసేసరికి అక్కడ ఉన్న చీరలన్నీ పడిపోతూ ఉంటాయి. అలా పడిపోగానే అవని లాంటి చీర అయితే కట్టుకొని కనిపిస్తూ ఉంటుంది. ఇదేంటి పల్లవి దగ్గర ఆ రోజు నేను చూసిన చీర ఉంది అని చెప్పేసి అయితే తీస్తూ ఉంటుంది. ఆ చీర చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆ చీర కట్టుకొని అవనిలాగా పల్లవి ఇదవ్వడం గుర్తొస్తూ ఉంటుంది పార్వతికి. అది చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇది నిజమేనా, నేను చూసింది అవనీనా పల్లవీనా అనైతే తారుమారవుతూ ఉంటుంది పార్వతి. ఇక ఆ చీర పట్టుకొని అయితే అందరూ ఉన్న హాల్లోకి అయితే వస్తూ ఉంటుంది. హాల్లోకి వచ్చి పల్లవి అనేది గట్టిగా కేక వేస్తూ ఉంటుంది. ఏమైంది అత్తయ్య అని అనేసరికి ఈ చీర నీ దగ్గరికి ఎలా వచ్చింది పల్లవి చీర అని అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి పల్లవి అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అత్తయ్యకి చీర ఎలా కనిపించింది అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఈ చీర నీకు ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగేసరికి పల్లవి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. సమాధానం లేదేంటి, ఆ చీర నీకు ఎక్కడి నుంచి వచ్చింది అని అక్షయ్ గట్టిగా అడుగుతూ ఉంటాడు పల్లవి. ఆ మాటలకి ఆ పల్లవి ఏం మాట్లాడాలో తెలియక సతమతం అవుతూ ఉంటుంది. ఇక అక్షయ్కి అయితే అర్థమైపోతూ ఉంటుంది ఇదంతా పల్లవియే చేసిందని. అవని దగ్గరికి అయితే ఆరాధ్యని తీసుకొని వస్తూ ఉంటాడు అక్షయ్. అవని దగ్గరికి ఆరాధ్యని తీసుకొని వచ్చి వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే చూపిస్తూ ఉంటాడు. అవని అయితే ఆరాధ్యని పట్టుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆరాధ్యని అయితే కౌగిలించుకొని చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది అవని. అదంతా చూసి అక్షయ్ అయితే చాలా ఆనందిస్తూ ఉంటాడు. ఇక అవని అయితే ఆరాధ్యని పట్టుకొని చాలా ఆనందిస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు అవని బాధ తగ్గింది అని.